సముద్ర మదనంలో విషాన్ని తాగిన శివుడు ఆ విషం శక్తితో ఆయన కంఠం నీలంగా మారింది. ఆ దివ్య సంఘటన జ్ఞాపకంగా నిర్మించబడిన దేవాలయం ఇదే నీలకంఠ మహాదేవ ఆలయం. ఎంతో మహిమ గల మన దేవాలయాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తరాఖండ్లోని పవిత్రమైన రిషికేశ్ పర్వతాల మధ్య ఉన్న ఈ దేవాలయం సముద్ర మదన గాథలో నిండిన అద్భుతమైన స్థలం. సముద్ర మదనం సమయంలో దేవతలు మరియు రాక్షసులు సముద్రాన్ని కలపగా హాలాహల విషం బయటకు వచ్చింది. సమస్త లోకాలు నాశనమవుతాయన్నప్పుడు ఆ విషాన్ని ప్రభు శివుడు తాగి కంఠంలో ఆపేశాడు. అప్పటి నుంచి ఆయన నీలకంఠుడు అయ్యాడు. ఈ దేవాలయం ఆ దివ్య సంఘటన జరిగిన ప్రదేశంగా పరిగణించబడింది. ఇక్కడ శివలింగం స్వయంగా ఆవిర్భవించిందని చెబుతారు. చుట్టూ పచ్చని అడవులు, ఎత్తైన పర్వతాలు, గంగానది ప్రవాహం ఇవన్నీ కలిపి దేవుడు సాక్షాత్కారాన్ని అనుభవించేలా చేస్తాయి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో లక్షలాది భక్తులు గంగాజలం తీసుకువచ్చి ఇక్కడ నీలకంఠ మహాదేవునికి అభిషేకం చేస్తారు. భక్తి, శాంతి మరియు శివశక్తి ఇవన్నీ ఈ ఒక్క ప్రదేశంలోనే కలుస్తాయి. మీరు ఎప్పుడైనా రిషికేశ్ వెళ్తే ఈ దేవాలయాన్ని తప్పక దర్శించండి. ప్రకృతి మధ్యలో ఉన్న ఈ పవిత్ర స్థలం మీ మనసుకు ప్రశాంతతను అందిస్తుంది. మరో వీడియోలో ఇంకో అద్భుతమైన ఆలయం గురించి తెలుసుకుందాం. ఓం నమః శివాయ.